Hello all, welcome back to Science Feeds. T G Cpget twenty twenty five phase one web options edit option అయితే వచ్చింది. ఈ వీడియోలో మీరు ఎట్లా ఎడిట్ చేయాలి అనేది నేను లైవ్లో చూపిస్తా. అండ్ ఇంకొకటి, ఎడిట్ చేసేప్పుడు చేయకూడని మిస్టేక్స్ ఏంటి అనేవి కూడా ఈ వీడియోలో చెప్తాను నేను. అండ్ ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ మీ ర్యాంక్కి తగినట్టుగా వెబ్ ఆప్షన్స్ పెట్టారా లేదా. అంటే మీకు ఇప్పుడు సపోజ్ ర్యాంక్ మంచి ర్యాంక్ వచ్చింది, టాప్ టెన్ టాప్ ట్వంటీ అట్లా ర్యాంక్ వచ్చింది. సో మీరు ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ లేదా ఏదో ఒక యూనివర్సిటీలో రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకుంటే మీకు వచ్చేస్తుంది. అదే మీ ర్యాంక్ హండ్రెడ్స్లో ఉంది, హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లా ఉంది. సో దానికి తగినన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. అంతేగాని టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉన్నా కూడా నన్ను ఉస్మానియా యూనివర్సిటీ ఒకటే పెట్టుకుంటే అక్కడే సీట్ రావాలి అంటే కాని పని కదా. So first web options edit చేసుకోవడం కోసం మీరు ఎప్పుడు లాగిన్ అయినట్టుగానే Cpget web options పైన క్లిక్ చేసి లాగిన్ అవ్వండి. So rank, date of birth details, mobile number ఇవ్వండి. ఆ తర్వాత మీరు లాగిన్ పైన క్లిక్ చేస్తే ఇదిగో ఇలా పాస్వర్డ్ అడుగుతుంది. సో పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై నొక్కండి. ఇప్పుడు మీకు ఎడిట్ ఆప్షన్ అంటే ఎడిట్ ఆప్షన్ సపరేట్గా ఏం చూపించదు. సో మీరు ఫస్ట్ టైం వెబ్ ఆప్షన్స్ ఎట్లా అయితే పెట్టారో సేమ్ అదే చూపిస్తుంది. అంటే మీరు ఆల్రెడీ చూస్ చేసి ఫస్ట్ ఫైనల్ సబ్మిట్ చేశారు కదా, సో ఫైనల్ సబ్మిట్ చేసిన వెబ్ ఆప్షన్స్ ఎన్ని అయితే పెట్టారో అన్నీ మీకు మళ్ళీ స్క్రీన్ పైన చూపిస్తుంది. సో అక్కడ మీరు ఆ వెబ్ ఆప్షన్స్కి మళ్ళీ కొత్త ఆప్షన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఓకే, కొత్త ఆప్షన్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే అందులోంచి పెట్టిన వెబ్ ఆప్షన్స్లోంచి తీసేసుకోవచ్చు, కొత్త యూనివర్సిటీస్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ పెట్టిన వెబ్ ఆప్షన్స్నే అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ పెట్టిన ఏదైతే ఉందో దాన్ని కిందికి చేయటం, కింద ఉన్న వెబ్ ఆప్షన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వటం, ప్రిఫరెన్సెస్ అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, నేను ఏదైతే మీకు వెబ్ ఆప్షన్స్ చూపిస్తున్నానో ఈ స్టూడెంట్కి స్టేట్ ఎయిటీన్త్ ర్యాంక్ వచ్చింది, ఎయిటీన్త్ ర్యాంక్ వచ్చింది వాట్. సో తను ఏం చేశాడు, only Osmania university regular and ఆ తర్వాత ఆ కోర్సులో ఉన్న సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకున్నాడు. సో ఎందుకంటే జస్ట్ టూ ఆప్షన్సే, మంచి ర్యాంక్ వచ్చింది, టాప్ ట్వంటీ ర్యాంక్ ఉంది కాబట్టి సో ఉస్మానియా యూనివర్సిటీలో పక్కా సీట్ వస్తుంది. అది కూడా మాక్సిమం రెగ్యులర్లోనే వస్తుంది. ఇన్ కేస్ రెగ్యులర్లో రాకపోతే సెల్ఫ్ సేఫ్ సైడ్ ఉండడం కోసం అని చెప్పేసి సెల్ఫ్ ఫినాన్స్ కూడా నేను వెబ్ ఆప్షన్ పెట్టిన. సో ఇట్లా మీరు మీ ర్యాంకుకి తగినట్టు, సో తనకి ఎయిటీన్త్ ర్యాంక్ వచ్చింది కాబట్టి యూనివర్సిటీలో పక్కా సీట్ వస్తుందని ఓన్లీ టూ ఆప్షన్సే పెట్టుకున్నాడు. అది కూడా ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ పెట్టుకున్నారు. సో మీ ర్యాంక్ ఫిఫ్టీ ఉందనుకోండి, ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ పెట్టుకోండి, సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకోండి, ఆ తర్వాత సబ్ క్యాంపసెస్ ఏమైనా ఉంటే పెట్టుకోండి. ఓకే, సో ఇట్లా మీరు వెబ్ ఆప్షన్స్ మీ ర్యాంకుకి తగినట్టుగా, హండ్రెడ్ ఉంది మీ ర్యాంకు, సో హండ్రెడ్కి ఉస్మానియా యూనివర్సిటీలో రావచ్చు రాకపోవచ్చు, fifty fifty chances. So phase two two వరకైనా త్రీ వరకైనా రావచ్చు. ఫస్ట్ ఫేజ్లో ఒకవేళ రాకపోతే ఏమవుతుంది? సో అందుకని సో మీరు ఉస్మానియా యూనివర్సిటీ అంటే మీ rank two hundred three hundred four hundred అట్లా ఉందనుకోండి, ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లు, సెల్ఫ్ సబ్ క్యాంపస్లు అండ్ అట్లాగే టీఎంవీ టీఎంవీలో మీ కోర్సు ఉంటే అట్లా టీఎంవీ పెట్టుకోండి. సో నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, వన్స్ మీరు ఎడిట్ చేసినాక వన్స్ మీరు ఎడిట్ చేసినాక ఫైనల్ సబ్మిట్ వస్తుంది. సేమ్ ఇప్పుడు మీరు ఎట్లయితే వెబ్ ఆప్షన్స్ పెట్టిన తర్వాత ఫైనల్ సబ్మిట్ చేసి పీడిఎఫ్ సేవ్ చేసుకున్నారో, లేదంటే ప్రింట్ ఆప్షన్ దగ్గర స్క్రీన్ షాట్ తీసుకున్నారో, సో మీకు మళ్ళీ అట్లా ఇక్కడ చూడండి ఎన్ని కావాలో వెబ్ ఆప్షన్స్ అన్ని పెట్టుకున్న తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా యాడ్ ఆప్షన్స్. సో ఈ యాడ్ ఆప్షన్స్ పైన మళ్ళీ క్లిక్ చేస్తే మీకు మళ్ళీ యూనివర్సిటీ లిస్ట్ మొత్తం చూపిస్తుంది. అంటే మీ కోర్సు ఎక్కడెక్కడ ఉంది, యూనివర్సిటీస్ ఏంటి, సబ్ క్యాంపస్లు ఏంటి, ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజెస్ అన్నీ కూడా చూపిస్తుంది. వాళ్ళు అన్ని యూనివర్సిటీస్ అన్ని సబ్ క్యాంపస్లు పెట్టుకోండి. ఓకే, ఏదో ఒక యూనివర్సిటీలోనో సబ్ క్యాంపస్లోనో వస్తుంది. ఇంకా మీ ర్యాంక్ థౌజండ్స్లో ఉంటే గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజెస్ కూడా పెట్టేసుకోండి. ఓకే, అన్ని పెట్టుకున్న తర్వాత ఇక్కడ కింద కింద వైట్ కలర్లో సేవ్ అండ్ కంటిన్యూ కనిపిస్తుంది కదా. సో సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయగానే ఇదిగో do you want to save అని అనిపిస్తుంది అక్కడ. సో ఇక్కడ మీరు సేవ్ చేయాలి. ఎవరైతే ఎడిట్ చేశారో, ఎవరైతే ఎడిట్ చేసిరో వాళ్ళు మాత్రమే సేవ్ చేసుకోండి. వాళ్ళు మాత్రమే సేవ్ అండ్ కన్ఫర్మ్ నొక్కి, సారీ సేవ్ అండ్ కంటిన్యూ నొక్కి, నొక్కగానే ఇదిగో ఇట్లా కన్ఫర్మ్ అని వస్తుంది. కన్ఫర్మ్ పైన క్లిక్ చేయగానే మొన్న మీరు ఎట్లాగైతే do you want to final submit అని చూపించింది కదా, సేమ్ ఇప్పుడు కూడా కన్ఫర్మ్ పైన click చేయగానే do you want to final submit అని ఉంటుంది.
సో యాడ్ ఆప్షన్స్ క్లిక్ చేసిన తర్వాత లిస్ట్ మొత్తం చూపిస్తుంది. సో మీ ర్యాంకుకి తగినట్టుగా వెబ్ ఆప్షన్స్ పెట్టారా లేదా, మీ ర్యాంక్ ఫైవ్ hundred six hundred వచ్చింది. సో ఉస్మానియా యూనివర్సిటీ ఒకటే పెడితే ఆ యూనివర్సిటీలో రాకపోవచ్చు.
సో ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయండి.
సో మీరు అప్పుడు ఏం చేయాలి, ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ర్యాంక్ ఉన్న వాళ్ళు.
ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేసిన తర్వాత సేవ్ పీడిఎఫ్ లాగా, అంటే మీరు పీడిఎఫ్ లాగా సేవ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ప్రింట్ తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఓన్లీ ఎవరైతే ఎడిట్ చేశారో, అంటే మొన్న పెట్టిన వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇప్పుడు మీరు మొన్న పెట్టిన వెబ్ ఆప్షన్స్ని మీరు లాగిన్ అయ్యి జస్ట్ చూసి వదిలేస్తే ఓకే. అంటే జస్ట్ లాగిన్ అయ్యి చూసారు, అంటే వెబ్ ఆప్షన్స్ నేను పెట్టినయే ఉన్నాయా లేదని చూసిర్రు, బట్ ఎడిట్ చేయలే. సో ఎడిట్ చేయని వాళ్ళు మీరేమో ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ నొక్కి, కన్ఫర్మ్ నొక్కి ఫైనల్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఎవరైతే లాగిన్ అయిన తర్వాత మళ్ళీ మేము కొత్త కాలేజెస్ యాడ్ చేసుకున్నాము, లేదంటే ఇంతకుముందు పెట్టిన వెబ్ ఆప్షన్స్ని మేము అప్ అండ్ డౌన్ చేసుకున్నాం, అంటే ప్రిఫరెన్సెస్ ఫస్ట్ ప్రిఫరెన్స్ని కిందికి, సెకండ్ ప్రిఫరెన్స్ని ఫస్ట్కి, సో ఇట్లా ప్రిఫరెన్సెస్ అప్ అండ్ డౌన్ చేసాము, లేదా new colleges new universities add చేసుకున్నాం, లేదంటే ఇంతకుముందు యాడ్ చేసిన దాంట్లోంచి ఒక కాలేజ్ డిలీట్ చేసినాము, ఓకేనా. సో ఇట్లా ఎడిట్ చేసిన వాళ్ళు మాత్రమే ఫైనల్ సబ్మిట్ అండ్ మళ్ళీ సేవ్ యాజ్ పీడిఎఫ్ చేసుకుని మీరు సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్ ఫైనల్ సబ్మిట్ చేయాలి. ఎవరైతే ఎడిట్ చేయరో, ఎడిట్ చేయని వాళ్ళు మీరేం మళ్ళీ సేవ్ అండ్ కంటిన్యూ నొక్కి ఫైనల్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, అవి ఆల్రెడీ మళ్ళీ సబ్మిట్ అయిపోతాయి, ఓకేనా. బట్ మీకు లాగిన్ అయ్యి చూసినప్పుడు ఎవరైతే మీరు ఎడిట్ చేసుకోకుండా, అంటే మాకు ఎడిట్ ఏం అవసరం లేదు, బట్ ఊరికే ఒకసారి లాగిన్ అయ్యి చూద్దామని మీరు లాగిన్ చూ లాగిన్ అయ్యి చూస్తే అక్కడ మీకు వెబ్ ఆప్షన్స్ మళ్ళీ చూపిస్తుంది. మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ చూపిస్తాయి. సో ఏం ప్రాబ్లం లేదు. బట్ మీరు పెట్టినవి కాకుండా ఇంకా వేరే వెబ్ ఆప్షన్స్ కూడా అక్కడ కనిపిస్తున్నాయి అనుకోండి. ఎవరైతే స్టూడెంట్స్ మీరు జస్ట్ ఒక టూ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు ఫస్ట్ టైం వెబ్ ఆప్షన్స్ అప్పుడు లాగిన్ అయ్యి, బట్ ఇక్కడ మీకు మాత్రం చాలా వెబ్ ఆప్షన్స్ చూపిస్తున్నాయి, మీ పెట్టినవి కాకుండా వేరే కూడా చూపిస్తున్నాయి అనుకున్నప్పుడు మీకు అవ అనవసరమైనవి డిలీట్ చేసేసేయండి, అవసరమైనవి కరెక్ట్ ప్రిఫరెన్స్లో పెట్టుకుని మీరు సేవ్ అండ్ కంటిన్యూ నొక్కి ఫైనల్ సబ్మిట్ అయితే చేయండి, ఓకేనా. సో మీరు ఫైనల్ సబ్మిట్ అయితే చేయాలి. ఎడిట్ చేసిన వాళ్ళు ఫైనల్ సబ్మిట్ చేస్తేనే అవి యాక్సెప్ట్ అవుతాయి. సో ఎడిట్ చేయని వాళ్ళు మళ్ళీ మీరు ఏం ఫైనల్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే సో మీ మంచికే చెప్తున్నా, అర్థం చేసుకోండి. అండ్ ముఖ్యంగా మీకు వచ్చిన ర్యాంక్స్కి ప్రకారంగా మీకు వచ్చిన ర్యాంక్స్ని దృష్టిలో పెట్టుకుని మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. సో ఎక్కువ ర్యాంక్ ఉంది, three thousand four thousand rank ఉంది, ఓన్లీ ఉస్మానియా ఒకటే పెడతా అంటే రాదు కదా, అట్లా గుడ్డిగా పోకండి, ఓకేనా. సపోజ్ మీ ర్యాంక్ హండ్రెడ్ లోపు, నేను మళ్ళీ చెప్తున్నా వినండి జాగ్రత్తగా, మీ ర్యాంక్ హండ్రెడ్ లోపు ఉంటే ఉస్మానియా పెట్టుకోండి, ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకోండి. అండ్ ఉస్మానియా యూనివర్సిటీ కింద ఉన్న సబ్ క్యాంపస్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మీ కోర్సు ఉంటే అవి కూడా పెట్టుకోండి, రెగ్యులర్ పెట్టుకోండి, సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకోండి. సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకుంటే మళ్ళీ కోర్స్ ఫీజు కట్టాలి కదా, అట్లా ఆలోచించకండి. మళ్ళీ సెకండ్ ఫేజ్లో మీరు మళ్ళీ అదే యూనివర్సిటీలో అదే సబ్ క్యాంపస్లో మళ్ళీ రెగ్యులర్ సీట్కి కూడా మీరు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకోండి, సెల్ఫ్ ఫినాన్స్ వస్తే మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో రెగ్యులర్కి మళ్ళీ కూడా పెట్టుకోవచ్చు వెబ్ ఆప్షన్స్, ఓకేనా.
సో ఇట్లా హండ్రెడ్ లోపు ర్యాంక్ ఉంటే ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ కింద ఉన్న సబ్ క్యాంపస్లు అండ్ అట్లాగే వీలైతే టీఎంవి పెట్టుకోండి. ఓకేనా? హండ్రెడ్ లోపు ర్యాంక్ ఉన్న వాళ్ళు. అదే మీ rank hundred to two hundred ఉంది అనుకోండి, హండ్రెడ్ టు టూ హండ్రెడ్ ఉంటే కాకతీయ యూనివర్సిటీ కూడా ఇప్పుడు చెప్పిన యూనివర్సిటీస్కి కాకతీయ యూనివర్సిటీ కూడా యాడ్ చేసుకోండి. మీ ర్యాంక్ అబోవ్ త్రీ హండ్రెడ్ ఉంది, three hundred, four hundred, five hundred అట్లా ఉంటే అన్ని యూనివర్సిటీస్ పెట్టండి. తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీస్ పెట్టి ఆ యూనివర్సిటీస్ కింద ఉన్న సబ్ క్యాంపస్లు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోండి. ఫైవ్ హండ్రెడ్ దాకా మీ ర్యాంక్ ఉంటే okay. So five hundred above ఉంది మీ ర్యాంక్, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటే ఏం చేయండి, universities, sub campuses and government colleges పెట్టుకోండి. గవర్నమెంట్ కాలేజెస్ కూడా యాడ్ చేసుకోండి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ ఉన్న వాళ్ళు. సో ఇంకా మీ ర్యాంక్ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ కాదు, థౌజండ్ అబోవ్ ఉంది, థౌజండ్ అబోవ్ మీ ర్యాంక్ ఉంది అనుకోండి. సో అప్పుడు మీరు గవర్నమెంట్ కాలేజెస్తో పాటు ప్రైవేట్ కాలేజెస్ కూడా పెట్టుకోండి. ఓకేనా? మళ్ళీ ఈ ప్రైవేట్ కాలేజెస్లో ఏవి పెట్టుకోవాలి అంటే లొకేషన్ అక్కడ చూపిస్తుంది, ఆ కాలేజీలు ఎక్కడ ఉంది అనేది మీరు గూగుల్ మ్యాప్స్లో ఆ కాలేజ్ నేమ్ చూస్తే తెలుస్తుంది మీకు దూరం అవుతుందా దగ్గర అవుతుందా ఏంటి అనేది. ఓకేనా? సో ఇట్లా చూసుకోండి, మీ ర్యాంక్స్కి తగినట్టుగా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. అంతేగాని ఎంత ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా నేను ఒకటి రెండు వెబ్ ఆప్షన్స్ పెడతా వాటిల్లోనే సీట్ వస్తుంది అంటే రాదు. ముఖ్యంగా థౌజండ్ ప్లస్ ర్యాంక్ ఉన్న వాళ్ళు ప్రైవేట్ కాలేజెస్ పెట్టుకోండి. తర్వాత ప్రైవేట్ కాలేజెస్ పెట్టక మళ్ళీ నాకు సీట్ రాలేదు అనేటట్టు చేసుకోకండి. ఓకే సార్, మీరు పెట్టాల్సిన వెబ్ ఆప్షన్స్ అన్నీ పెట్టుకోండి, అప్ అండ్ డౌన్ చేసుకోండి, ప్రిఫరెన్సెస్ మార్చుకోండి, ఆప్షన్స్ యాడ్ చేసుకోండి, డిలీట్ చేసుకోండి. మొత్తానికి ఎడిట్ చేసిన వాళ్ళు లాస్ట్లో సేవ్ అండ్ కంటిన్యూ నొక్కి, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానో మిస్టేక్ చేయకండి. ఇక్కడ మీరు సేవ్ అండ్ కంటిన్యూ నొక్కపోతే మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ సేవ్ అవ్వవు. ఓకేనా? సో సేవ్ అండ్ కంటిన్యూ నొక్కి నొక్కగానే కింద అక్కడ కన్ఫర్మ్ వస్తుంది, కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి. కన్ఫర్మ్ పైన క్లిక్ చేసినాక ఫైనల్ సబ్మిట్ చేయాలా అని అడుగుతుంది. ఎస్, ఫైనల్ సబ్మిట్ చేయండి. ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు పీడిఎఫ్ ప్రింట్ తీసుకోండి, పీడిఎఫ్ ప్రింట్ తీసుకోండి, లేదా సాఫ్ట్ కాపీ పెట్టుకోండి, లేదంటే అట్లీస్ట్ స్క్రీన్ షాట్ అయినా తీసుకుని పెట్టుకోండి. ఓకే, సో ఇదన్నమాట ఓవరాల్గా వెబ్ ఆప్షన్స్కి సంబంధించి, ఎడిట్ ఆప్షన్కి సంబంధించి నేను చెప్పదలుచుకున్న విషయాలు చెప్పిన. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా అంటే, సో ఇప్పుడు మీరు పెట్టే ఈ వెబ్ ఆప్షన్స్, ఈ చేసే ఎడిట్ ఆప్షన్, దీని మీదనే మీ టూ ఇయర్స్ పీజీ భవిష్యత్ అనేది ఉంటుంది. సో మీరు కింద మీద చేసి వెబ్ ఆప్షన్స్ ఆగమాగం చేసిరు అనుకోండి, ఎంత మంచి ర్యాంక్ వచ్చినా సీట్ రాదు. అందుకే ఇంతగానో నేను రిపిటీషన్ రిపిటీషన్ తిప్పి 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 మళ్ళీ మళ్ళీ అదే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకేనా? సో రైటా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.